అందరికీ నమస్కారం. ఈ రాష్ట్ర ప్రభుత్వం నిన్నను మేనిఫెస్టో ఒకటి విడుదల చేయడం జరిగింది, వైఎస్ఆర్సిపి మేనిఫెస్టో అని. ఆ మేనిఫెస్టో ఎంత ఆశ్చర్యకరంగా ఉంది అంటే మేనిఫెస్టోగా అర్థం తెలిసినట్లేదు తయారు చేసిన వాళ్ళకి. ప్రోగ్రెస్ రిపోర్ట్, భవిష్యత్తులో ఏం చేస్తాము అని చెప్పేది మేనిఫెస్టో. కానీ గత ఐదు సంవత్సరాలు ఏం చేశాము అని ప్రోగ్రెస్ రిపోర్టు ఇచ్చినట్లుగా ఉంది. ఏ రంగాల్లో అధికారంలోకి వచ్చేటప్పుడు ఏమేం చేయదలుచుకుంటున్నాం, వ్యవసాయ రంగానికి కానీ, ఉపాధి రంగానికి కానీ, పారిశ్రామిక రంగానికి కానీ, విద్యారంగానికి కానీ, ఎనర్జీ సెక్టార్ని కానీ ఏ పాలసీలు తీసుకురాబోతున్నాం, మైనింగ్ పాలసీ కానీ, శాండ్ పాలసీ కానీ, లిక్కర్ పాలసీ కానీ, ఇండస్ట్రియల్ పాలసీ కానీ ఇవేవీ లేవు. దాంట్లో ఉన్నది మనం విశ్లేషించేటట్టయితే తప్పులు తడక, అబద్ధాల పుడక. ఉదాహరణకి ఎస్సీ ఎస్టీ సంక్షేమం అనే ఒక రంగాన్ని వీళ్ళు చెప్పారు. ఇందులో ఐదేళ్లలో ఇప్పటికే నలభై ఐదు వేల కోట్ల నాలుగు వందల పన్నెండు కోట్లు డీబీటీ ద్వారా, ఇరవై ఐదు వే మూడు వేల కోట్ల నాలుగు వందల అరవై తొమ్మిది కోట్లు నాన్ డీబీటీ ద్వారా ఖర్చు చేశాము అని చెప్పేసి అన్నారు. అంటే సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్లో ఎలిజిబుల్ సిటిజన్స్కి ఇచ్చినటువంటివి అన్నిటినీ కూడా పద్దుల కింద డైవర్ట్ చేసి ఎస్సీ ఎస్టీ సంక్షేమం కోసం మేము ఖర్చు పెట్టామని చెప్తున్నారు. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ ఏమైంది, సప్లాన్ నిధులు ఏమయ్యాయి, సప్లాన్ అమలు చేశారా, వీటన్నిటికీ సమాధానం లేదు. అలాగే ఎస్సీలకి మూడు కార్పొరేషన్లు ఏర్పాటు చేశామని చెప్పేసి మాల, మాదిగ, రెల్లి పారదర్శకంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ అమలు అని చెప్పారు. ఎక్కడ అమలు చేశారు ఈ రాష్ట్రంలో? S C sub plan, S C S T sub plan నిధులు బదలాయింపు జరిగింది అని అనేక సందర్భాల్లో ఎస్సీ ఎస్టీ మేధావులు కానీ విద్యావంతులు అందరూ కూడా వెలుగెత్తి మాట్లాడడం జరిగింది, రాజకీయ పక్షాలు విమర్శించడం జరిగింది. దానికి సమాధానం చెప్పకపోగా ఈరోజు పారదర్శకంగా అమలు చేస్తున్నామని చెప్పడం చాలా హాస్యాస్పదం.
అలాగే ఎస్టీలకి డీబీటీ ద్వారా ఐదేళ్లలో ఇప్పటికే పదమూడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది కోట్లు, నాన్ డీబీటీ ద్వారా ఐదు వేల తొమ్మిది వందల అరవై మూడు కోట్లు అందించామని చెప్పారు. ఇది కూడా అదే సేమ్. అసలు గిరిజన అభివృద్ధికి కానీ షెడ్యూల్ కులాల అభివృద్ధికి ఏ చర్యలు తీసుకున్నారు అనేది ఎక్కడా కూడా చెప్పక చివరికి అడ్మినిస్ట్రేషన్లో చేసిన పనులన్నింటినీ కూడా ఏదో సాధించామని చెప్పారు. డిస్ట్రిక్ట్ బైఫర్కేషన్ చేశారు. డిస్ట్రిక్ట్ బైఫర్కేషన్ సందర్భంగా అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లాలో ఏర్పాటు చేశారు. అది కూడా ఎస్టీలకి మేము అభివృద్ధి కోసం ఆ జిల్లాలు ఏర్పాటు చేశామని చెప్పడం చాలా హాస్యాస్పదం. బైఫర్కేషన్ ఎప్పుడు కూడా బేసింగ్ ఆన్ జియోగ్రఫికల్ లొకేషన్ జరుగుతుంది. అంటే జియో పాలిటిక్స్ కూడా అర్థం కాకుండా ఈ ప్రభుత్వం కేవలం ప్రజల్ని పక్కదోవ పట్టించడానికే ఇలాంటి అభూత కల్పనలు చెప్తుంది. చాలా ఆశ్చర్యం వేస్తుంది. వీళ్ళ మేనిఫెస్టో గతంలో చేసింది భవిష్యత్తులో చేయబోతుంది అని రెండు సెంటెన్స్లు పెట్టారు. గతంలో చేసింది చాలా చెప్పారు. గతంలో చేసిన దాంట్లో పార్వతీపురం, పాడేరు రెండు మెడికల్ కాలేజీలు పెట్టామన్నారు. ఇది ఉత్తి అబద్ధం. కురుపాంలో ట్రైబల్ ఇంజనీరింగ్ కాలేజీ, సాలూరులో కేంద్రీయ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేశాం. బహుశా వీళ్ళకి వ్యాకరణం లోపం ఏముందేమో, వర్తమానానికి భూతకాలానికి తేడా తెలియదు అనుకుంటున్నాను. ఈ రోజు వరకు ల్యాండ్ ఎక్విషన్ జరగలేదు. That is under proposal only, కానీ చేశాం అని అంటున్నారు. అలాగే అటవీ భూముల్ని డీకేటీ పట్టాలు ఇచ్చాం, గిరిజనులకి చాలా భూముల్ని పంపిణీ చేశామని చెప్పి చెప్తున్నారు. అసలు గిరిజనుల హక్కులు భంగం కలిగించి one by one by seventy seven యాక్ట్ని తుంగలో తొక్కి గిరిజన భూముల ప్రాంతాలలో అక్రమ మైనింగ్ చేయడంలో ప్రభుత్వం చాలా దోపిడీకి గురి చే గురయ్యారు ఆ ప్రజలన్న విషయం ఏ నోట గిరిజన ప్రాంతాల్లో ఏ గిరిజనుని అడిగినా చెప్తారు. పాడేరు ఏరియాలో లాటరైట్ కానీ, అలాగే సీతంపేట ఏరియాలో వైట్ గ్రనైట్ కానీ, గ్రావెల్ క్వారీలు కానీ, ఈస్ట్ గోదావరిలో కానీ గిరిజన భూముల్లో, అటవీ భూముల్లో వీళ్ళు అక్రమ క్వారీయింగ్ చేసి చాలా అక్రమాలకి తెరదీశారు. పైగా వెరసి మేము చాలా చేశామని చెప్పుకోవడం అన్నది ఆశ్చర్యకరమైన విషయం. మేనిఫెస్టోలో చెప్పకపోయినా అని ఒక హెడ్డింగ్ పెట్టారు.
చాలా అధిక తెలివితేటలతో ఈ మేనిఫెస్టో ప్రీ ప్రిపేర్ చేశారు. ఎవరు చేశారో కానీ చెప్పకపోయినా ఏం చేశారు, ఎస్సీ ఎస్టీలకు ఉప ముఖ్యమంత్రి పదవులు ఇచ్చామన్నారు. అడ్మినిస్ట్రేషన్లో ఉప ముఖ్యమంత్రి పదవులు ఇస్తే వాళ్ళకి పదవులు ఇచ్చాం, పవర్ ఇచ్చామా? సో పొలిటికల్ ఎంపవర్మెంట్ ఎక్కడ జరిగింది వాళ్ళకి? మొత్తం మీ అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ఎవరు రన్ చేస్తున్నారో ప్రజలందరికీ తెలుసు. Social empowerment, economic power empowerment లేకపోతే mere political empowerment is unfit for democracy అని అంబేద్కర్ గారు చెప్పారు. అది మీకు అర్థం కాదా? అలాగే ప్రతి గ్రామంలో కూడా village clinic, family clinic, Jagananna ఆరోగ్య సురక్షతో మెరుగైన వైద్యం అందిస్తున్నాము అని అన్నారు. సో ఇది ఎక్కడా కూడా ఎలా అమలవుతుందో రాష్ట్ర ప్రజలు గమనించాలి. మేనిఫెస్టోలో పర్టికులర్లీ ఎస్సీ ఎస్టీ సోదరులు గమనించాలి. ఈ అబద్ధపు బూటకపు ప్రచారాలతో మరొక్కసారి మిమ్మల్ని మోసం చేయాలని చెప్పేసి ఈయన కృతకృష్ణులయ్యాడు. అలాగే సర్ప్రైజింగ్గా వచ్చే ఐదేళ్లలో హెడ్డింగ్లో ఈయన ఎస్సీ ఎస్టీలకు ఏం చేస్తానన్నారంటే, దళితులు ఎక్కడైతే ఏ గ్రామాల్లో అయితే ఐదు వందల మించి ఉంటే వాళ్ళకి దళితవాడ పంచాయతీలను ఏర్పాటు చేస్తామన్నారు. అసలు ఉన్న పంచాయతీలనే మీరు ఈరోజు నిర్వీర్యం చేశారు. పంచాయతీ నిధులన్నీ సబ్మిట్ చేసే డైవర్ట్ చేసేసారు. మళ్ళీ మీరు దళితవాడ పంచాయతీలు అంటే క్రియేషన్ ఆఫ్ పోస్ట్ పేపర్ మీద క్రియేట్ చేస్తున్నారు, without empowering, without allotting budget. ఏ రకమైన బడ్జెట్ లేకుండా ఈ ఈ రకమైన పరిపాలన, కొత్త పరిపాలనకి తెరతీసింది ఈ ప్రభుత్వం. ఎస్సీ ఎస్టీ సంక్షేమం కోసం ఈ మేనిఫెస్టోలో ఏం పసలేదు, యథాతథ స్థితిని కొనసాగిస్తామంటున్నారు. ఇది ఈ సామాజిక రంగ మేధావులు, అందరు విజ్ఞులు, నాయకులు అందరూ కూడా గమనించాలి. ఈ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తే ఇదే పరిస్థితి కొనసాగుతుంది తప్ప ఏ రకమైనటువంటి భే తేడా భేదం ఉండదనేది మరొకసారి చెప్పకనే చెప్పడం జరిగింది. అలాగే బీసీ సంక్షేమం కోసం డీబీటీలో one point two eight lakhs, non D B T ద్వారా యాభై మూడు వేల కోట్లు అందించామని చెప్పేసి వీళ్ళు ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చారు. అది మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఎక్కడా లేని విధంగా యాభై శాతం సీట్లు బీసీలకి ఇచ్చాం, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకి రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో కేటాయించామని చెప్పేసి చెప్తున్నారు.
అసలు మీ పొలిటికల్ ప్లానింగ్ని మేనిఫెస్టోలో పెట్టడం ఏంటి? అసలు మేనిఫెస్టోలో సా సంక్షేమము అభివృద్ధికి ఏం చేస్తున్నారో చెప్పడం మానేసి నేను పదవులు ఇచ్చాను అంటే అవగాహన రాహిత్యమా, తెలిసి ప్రజలను తప్పుదోవ పట్టించడమా? బీసీ సోదరులందరూ గమనించాలి. బీసీని బ్యాక్ బోన్ క్యాస్ట్ కింద నేను మార్చేశాను అని చెప్పేసి ఇంకొక చాలా పెద్ద పదం వాడారు. అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అన్నది అది రాజ్యాంగంలో పొందుపరిచిన పదం. అది దాన్ని ఈయన సొంత నిర్వచనం బ్యాక్ బోన్ క్లాసెస్గా ఏమి ఇచ్చారు? బ్యాక్ బోన్ యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి పొలిటికల్ ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేశారు తప్ప ఆ యాభై ఆరు కార్పొరేషన్లు నిధులు లేవు, వాళ్ళకి సంబంధించినటువంటి ఆర్థిక కార్యక్రమాలు కూడా లేవు. ఇంకా ఆశ్చర్యకరం ఏమిటి అంటే సప్లాన్ కూడా అమలు చేస్తున్నామని చెప్పడం జరుగుతుంది నాయి బ్రాహ్మణులకి వీళ్ళందరికీ కూడా. అసలు sub plan, BC sub plan ఎక్కడుంది? ఎస్సీ సప్లాన్ స్టాట్యుటరీ plan అయినప్పటికీ కూడా దాన్నే తుంగలో తొక్కి దాని నిధుల్ని పక్కదో పట్టించి బీసీలు కూడా సప్లాన్ నేను ఇస్తున్నానని చెప్పేసి మాట్లాడడం చాలా బాధాకరం. బీసీలకి ప్రభుత్వం మేనిఫెస్టోలో ఏ రకాలను కూడా పొందుపరచలేదు. తర్వాత కాపు సంక్షేమం కోసం పదివేల కోట్లు చెప్పాం, అంటే సంవత్సరానికి రెండు వేల కోట్లు చొప్పున ఐదు సంవత్సరాలకు పదివేల కోట్లు చెప్పాం. కానీ ముప్పై నాలుగు వేల కోట్లు మేము ఖర్చు పెట్టామని చెప్తున్నారు. ఇది ఎంత అబద్ధం అంటే ముప్పై నాలుగు వేల కోట్లు కాపు సోదరులు గమనించాలి. ఏమయ్యాయి? ఎంతోమంది విదేశీ విద్యాదేవాన్ని, అంబేద్కర్ విదేశీ విద్యాదేవాన్ని రద్దు చేయడం వల్ల ఎస్సీ సోదరులు, బీసీ సోదరులు, కాపు సోదరులు, గతంలో కాపు కార్పొరేషన్ ద్వారా విదేశాలకు వెళ్ళి విద్యను అవలంబించిన వాళ్ళు ఏ రకంగా నష్టపోయారో వాళ్ళకి ఈ రోజుకి డబ్బులు అందలేదు. ఇవన్నీ మానేసి నేను ముప్పై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టాను అని అంటే ఎవరు నమ్మే స్థితిలో లేరు జగన్మోహన్ రెడ్డి గారు. కాపు సోదరుల్ని మరొక రకంగా ఇంకా మోసం చేయడానికి మీరు పూనుకున్నారు. అది ఆ సామాజిక వర్గం గమనిస్తుంది. అలాగే మేనిఫెస్టోలో చెప్పకపోయినా ఉప ముఖ్యమంత్రులు లాంటి కీలక పదవులు ఇచ్చామని చెప్తున్నారు. అంటే పోస్ట్ వితౌట్ పవర్, దీనివల్ల ఏం ఉపయోగం లేదు. జస్ట్ is a symbolic. అంటే ఒక రకంగా చెప్పాలంటే వంగగుడ్డికి దిష్టి బొమ్మను కట్టినట్టే, అంతకుమించి వాళ్ళు ఏం అంత అంతకుమించి ఏం పని చేయలేరు. సో ఈ రకమైనటువంటి ఎత్తుగడలు మీరు చేయడం కరెక్ట్ కాదు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకి రిటైర్మెంట్ వయసు అరవై రెండేళ్ళు పెంచాము అని చెప్పి మీ మేనిఫెస్టోలో గతంలో చేసిన దాన్ని పెట్టుకున్నారు. అసలు మీరు అరవై రెండు సంవత్సరాలు ఎందుకు పెంచారు? ప్రభుత్వ ఉద్యోగుల మీద అభిమానంతో మీరు పెంచలేదు. రిటైర్ కొన్ని వేల మంది రిటైర్ అయిపోతే వాళ్ళకి పెన్షన్, వాళ్ళకి జీపీఎఫ్, వాళ్ళ బెనిఫిటరీ బెనిఫిషియరీస్ అన్నీ కూడా ఇవ్వలేక, మీ బడ్జెట్లో నిధులు లేక, మీకు ఆల్టర్నేటివ్గా మీకు రిటైర్మెంట్ ఏజ్ ఒక్కటి పెంచడం తప్ప ఇంకొక మార్గం లేదు అని మీకు సలహాదారులు ఇచ్చినటువంటి సలహా మేరకు మీరు రిటైర్మెంట్ ఏజ్ పెంచారు. కానీ ప్రభుత్వ ఉద్యోగుల మీద మీకేం ప్రేమ లేదు. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు సిపిఎస్ విధానాన్ని వారం రోజుల్లో రద్దు చేస్తానని మీరు అందంగా అబద్ధం ఆడి ఈ రోజుకి సిపిఎస్ రద్దు చేయలేదు సరికదా, మంచి విధానాన్ని తీసుకొస్తాను అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగుల మీద బలవంతంగా జీపీఎస్ విధానాన్ని రుద్దడానికి ప్రయత్నిస్తున్నారు. దాని మీద మాట్లాడండి. అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని ఈ రోజు వరకు రెగ్యులరైజేషన్ చేయలేదు. అవుట్సోర్సింగ్ మీరు రెగ్యులర్ ఎంప్లాయీస్ మెగా డిఎస్సి ప్రకటిస్తానని చెప్పారు, ప్రకటించలేదు. ప్రభుత్వ ఉద్యోగులు ఈరోజు రాష్ట్రంలో ఇరవై నాలుగు శాతం నిరుద్యోగం సమస్య పెరిగింది. అది భారతదేశంలో మొదటి స్థానం ఆక్యుపై చేస్తుంది. దీనికి కారణం ఎవరు? మీరే. వాలంటీర్లని అపాయింట్ చేసి నేను ఎంతోమంది ఉద్యోగాలను అపాయింట్ చేశానని చెప్పి చెప్పుకుంటున్నారు. అలాగే గ్రామ సచివాలయాల వ్యవస్థని ఏర్పాటు చేసి అందులో సుమారు లక్ష ముప్పై రెండు వేలని అపాయింట్ చేశాక నేను మొత్తం ఉద్యోగాలు ఇచ్చాను, చాలా ఎక్కువ ఇచ్చానని చెప్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఖాళీలు ఎన్ని, ప్రభుత్వంలో ఖాళీలు ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి, రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఎంతమంది, ఫ్యూచర్ రిటైర్మెంట్స్ ఎన్ని, వీటిలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఎంత, ఇవన్నీ కూడా ఒక శ్వేతపత్రం విడుదల చేసి అప్పుడు ఉద్యోగస్తులు ప్రభుత్వ ఉద్యోగాలు నమ్ముతారు తప్ప మీ మేనిఫెస్టోలో మీరు ఇలాంటివి ప్రభుత్వ ఉద్యోగాలకి ఇలాంటి మా మాయ చేసి మసిబూసి మాటలు మాట్లాడితే మీకు ఏ రకమైన హర్షించరు. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఐఆర్ లేదు, పిఆర్సీ కమిటీ వేయలేదు, పిఆర్సీ రిపోర్ట్ లేదు. ఈ రకంగా ఎరియర్స్ని కూడా మీరు ఫ్యూచర్ పేమెంట్ డేట్స్తో జీవోలు రిలీజ్ చేశారు. బహుశా దేశంలో మొట్టమొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అయి ఉంటుంది. నలిగిపోతున్నారు ప్రభుత్వ ఉద్యోగులు. మీ దమన నీతితో ఏ ఒక్క ఉద్యోగి కూడా ఈరోజు ప్రశాంతంగా ఇంటికి వెళ్ళట్లేదు. వాళ్ళందరూ గమనిస్తున్నారు, అన్ని శాఖల వారు కూడా. అలాగే మౌలిక సదుపాయాల వసతులు, పరిశ్రమలు, ఈ ఈ రంగంలో సర్ప్రైజింగ్గా ఐదేళ్లలో ఎనభై ఐదు వేల ఐదు వందల నలభై మూడు కోట్లు పెట్టుబడులు పెట్టాం, ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల ఉద్యోగాలు వచ్చాయంటున్నారు. ఇది చాలా అబద్ధపు ప్రచారం. పెట్టుబడులు పెడితే మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయండి. అసలు మీరు ఇండస్ట్రియల్ పాలసీ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో తీసుకొచ్చారు. ఏం చెప్పారు ఆ రోజు ఇండస్ట్రియల్ పాలసీలో? ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేస్తామన్నారు. ఎన్ని చేశారు?
స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ని చాలా బూస్టప్ ఇస్తామన్నారు, ఎన్ని చేశారు? స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ముప్పై పెడతామన్నారు, పెట్టారా ఒకటైనా రెండైనా? Central government skill development centres తప్ప స్టేట్ గవర్నమెంట్ ఏ ఒక స్కిల్ స్కిల్ డెవలప్మెంట్ పెట్టలా. స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీలు రెండు పెడతామన్నారు, మీరు ఏంటో పాలసీలను పొందుపరిచారు ఇరవై రెండు ఇరవై మూడు మర్చిపోయారు ఇవన్నీ మీరు. ఈరోజు అబద్ధపు ఇన్ని కోట్లు పెట్టాం, ఇన్ని లక్షల ఉద్యోగాలు వచ్చాయని చెప్పేసి అబద్ధపు ప్రచారానికి తెరతీశారు. ఇది మంచిది కాదు. ఉన్న పరిశ్రమలు వెళ్ళిపోతున్నాయి, తగిలేస్తున్నారు మీరు. కొత్త పరిశ్రమలు రావడం సంగతి దేవుడు ఎరుగు. ఉన్న పరిశ్రమలే ఇక్కడ సరైన వాతావరణం నేపథ్యం లేకపోవడం వల్ల పక్క రాష్ట్రాలకి వెళ్ళిపోతున్నాయి. అలాగే మౌలిక సదుపాయాల కోసం మేనిఫెస్టోలో చెప్పకపోయినా నాలుగు పోర్ట్లు, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు కట్టామంటున్నారు. మరి నాకైతే ఈ నాలుగు పోర్ట్లు ఎక్కడ కట్టారో పూర్తి చేశామని చెప్తున్నారు. అలాగే భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మిస్తున్నాం, వచ్చే ఐదేళ్లలో వీటిని పూర్తి చేస్తామంటున్నారు. సో బ ఇది వచ్చే ఐదేళ్ళలో పూర్తి చేస్తున్నాం అంటున్నారు, మంచిది, సంతోషం. కానీ మిగతావన్నీ కూడా మీరు గతంలో అన్నారు కదా, పోర్ట్లు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు వెళ్తేప్పుడు కూడా అన్నారు కదా, పోర్ట్లు నిర్మిస్తాం, జట్టీలు నిర్మిస్తాం, మైనర్ పోర్ట్లు మేజర్ పోర్ట్లు కూడా రెండు మేజర్ పోర్ట్లు టెన్ పది మైనర్ పోర్ట్లు కూడా నిర్మిస్తామన్నారు. ఎక్కడ నిర్మించారు? ఎందుకు నిర్మించలేకపోయారు? వాటికి సమాధానం చెప్పాలి ఈ ప్రభుత్వం, ప్రభుత్వ అధినేత. అలాగే రాజధాని గురించి కూడా ఇందులో అంశం ప్రవేశపెట్టారు. మళ్ళీ పా పాడిన పాటే పాడుతున్నాడు ఈయన. ఏమిటి అంటే విశాఖ పరిపాలనా రాజధానిగా పెడతాం, గ్రోత్ సెంటర్గా మారుస్తాం. మీరు మార్చేది ఏముందండి? Visakha it is a financial capital of ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. ఆ రోజు హైదరాబాద్ని క్యాపిటల్గా ఉంటప్పుడు విశాఖని ఫైనాన్షియల్ క్యాపిటల్గా మీకు అభివర్ణించారు. అలాగే అప్పటి నుంచి కూడా విశాఖని సిటీ ఆఫ్ డెస్టినీ అని పేరు అందుకే వచ్చింది. మీరు గ్రోత్ ఇంజను చేస్తాను విశాఖని అని చెప్పడం చాలా హాస్యాస్పదం. ఇది కేవలం ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని, ముఖ్యంగా ఉత్తరాంధ్ర వాసుల్ని మోసం చేయడమే. ఎందుకంటే అక్కడ ఉత్తరాంధ్రకు కావాల్సింది ఏంటంటే జల వైఎస్ఆర్ జలయజ్ఞం అని చెప్పేసి మీరు అని చెప్పారు. ఈ జ సుజలా స్రవంతి ప్రాజెక్ట్ కావాలి ఉత్తరాంధ్రకి. తోటపల్లి బ్యారేజ్కి మొత్తం మీరు ఇరిగేషన్ ప్రాజెక్టులు అలాట్ చేసిన దాంట్లో మీరు ప్రాంతాల వైజ్గా మీరు ఎలా అలాట్ చేశారో ఒక్కసారి మీ అధికారుల నుంచి లెక్కలు తెప్పించుకోండి. ఉత్తరాంధ్ర ప్రాజెక్టులకి మీరు నయా పైసా అలాట్ చేయలేదు. రాయలసీమలో కొన్ని మీ ఎక్కడైతే మీ కాంట్రాక్టర్లు పొందారో, మీ అనుచరులు కాంట్రాక్ట్ పొందారో ప్రాజెక్టులకి, అక్కడికి బడ్జెట్ అలాట్ అయింది. ఇది వాస్తవం.
ఎప్పుడూ కూడా ఆ రకమైన ప్రణాళికతో వెళ్ళేటట్టయితే ఈరోజు ఉత్తరాంధ్రలో గొట్టా బ్యా హిరమ హిరమండలం గొట్టా బ్యారేజ్ ఫేజ్ టూ కానీ, తోటపల్లి ఫేజ్ టూ కానీ అవన్నీ పూర్తయినట్లయితే కొన్ని లక్షలాది ఎకరాల సాగులోకి వచ్చేవి. కానీ ఆ జ్ఞానము ఈ ప్రభుత్వానికి ఎక్కడా లేదు. తర్వాత సుపరిపాలన. సుపరిపాలన అంటే ప్రస్తుత ఈ ప్రభుత్వానికి అర్థమైంది ఏంటి అని అంటే, ప్రతి పార్లమెంటుని నియోజకవర్గాన్ని ఒక జిల్లా చేశాం. సుపరిపాలన అంటే ట్రాన్స్పరెన్సీ ఇన్ అడ్మినిస్ట్రేషన్, జవాబుదారీతనము, అవినీతి లేని పరిపాలనా విధానము, అలాగే ఆరోగ్యకర విధానము, పెట్టుబడులు పెట్టడానికి అనువైన వాతావరణము, ప్రభుత్వం అనుమతుల్ని చాలా వేగంగా నిష్పక్షపాతంగా ఇచ్చే విధానము, దీనిని సుపరిపాలన అంటారండి. అది మానేసి మీరేంటంటే పథకాలు ఇచ్చాం, ఫ్రీ జోన్ రాజధాని వికేంద్ర లక్ష్యంగా మూడు ప్రాంతాలు అభివృద్ధి చేస్తాం చేస్తున్నాం అన్నారు. మూడు ప్రాంతాలు అభివృద్ధి ఏం చేస్తున్నారు? ఉత్తరాంధ్రాన్ని మీరేం చేశారు? అక్కడ రాజధాని పేరుతో భూములు దోచుకున్నారు. ఋషికొండ చాలా పవిత్రమైన కొండ, అది దాని పేరే ఋషికొండ. ఋషులు వెలయాడేవారనేది దానికి ప్రతీతి, దాన్ని బోడిగుండు కొట్టేశారు. ఈ రకంగా కుల వృత్తిదారులకు కానీ, చిరు వ్యాపారులకు కానీ, ఇక అమ్మ ఒడి, క్రిస్టియన్ మైనా మైనారిటీస్లకు కూడా మీరేం చెప్పారు? సర్టిఫికేటు ఇస్తే కానీ గౌరవవేతం ఏమో అని చెప్పారు. అంటే ప్రతి స్కీమ్కి ఒక మెలికి పెడతారు మీరు, ఇది ప్రజలకు తెలియాలి. పాస్టర్లకి ఐదు వేల రూపాయలు ఇస్తామని అనౌన్స్ చేశారు. ఎంతమంది పాస్టర్లకు ఇస్తున్నారు? పాస్టర్లు అంటే దైవదూతలు, క్రిస్టియన్ పాస్టర్లు అంటే క్రిస్టియన్ మతాన్ని, అలాగే ముస్లిం ఇమాములు కానీ వాళ్ళు దైవదూతలు. ఆ దైవం చెప్పినవన్నీ ప్రజలకు తెలియజేసి ప్రజల్లో మార్పు తీసుకొచ్చే ఒక వాహ వాహకదారులు. వాళ్ళకి మీరు ఏదో ఒక సర్టిఫికేట్ తెస్తే కానీ మీకు ఇవ్వనని మెలికిపెట్టి చాలామంది పాస్టర్లకి ఎగ్గొట్టే కార్యక్రమం చేశారు. ఇలాగ అన్ని రకాలుగా ఒకవైపు ఇచ్చినట్టు మేనిఫెస్టోలో పెట్టి వాటికి అంకుశాలు బిగించి ఆ రకంగా మీరు చేయడం గ గమనించాం. అలాగే చాలా ఒకటి ఈ మేనిఫెస్టో పసలేని మేనిఫెస్టో. ఇది కేవలం డబ్బులు పంప పంపిణీ ఎలా చేశాం, బటన్లు నూట ముప్పై బటన్లు నొక్కి రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల కోట్లు నేను పంపిణీ చేశాను అన్నదానికి పద్దుల ప్రకారం ఈ చిట్టా ఇచ్చే ఈ చిట్టా పుస్తకం అంటారు దీన్ని, మేనిఫెస్టో అనరు. వైసీపీ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. మేనిఫెస్టోలో భవిష్యత్ ఐదు సంవత్సరాల్లో ఈ ఆంధ్రప్రదేశ్ని ఎలా అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్తారు, ఉత్పాదకత ఎలా క్రియేట్ చేస్తారు, ఉద్యోగితగా ఎలా క్రియేట్ చేస్తారు, విద్యార్థులకు ఉద్యోగాలు ఎలా చేస్తారు? మీ సాఫ్ట్వేర్ IT policy ఏమిటి? మీ మైనింగ్ పాలసీ ఏంటి? ఇండస్ట్రియల్ పాలసీ ఏంటి? వీటిని ఏ రంగానికి ఎంత కేటాయించబోతున్నారు? ఇవేవి కూడా ఇందులో లేవు. బట్ మేనిఫెస్టో అన్నదానికే దీనికి ఒక it is it is ఒక జోక్. మీరు రిలీజ్ చేసిన దాంట్లో పసలేదు అంటే మీకు అర్థమైపోయింది, మీకు ఒక విజన్ లేదన్న విషయం తెలిసిపోయింది ఈ మేనిఫెస్టోలో. మీకు ఒక ప్రణాళిక లేదు, మీకు ఎలా పరిపాలించాలి ఈ రాష్ట్రాన్ని అవగాహన లేదన్న విషయం మీకు అర్థమైపోయింది. మీకు తెలిసిందంతా ఏంటంటే కంప్యూటర్ ముందు పెట్టి బటన్ నొక్కడం, డబ్బులు పంచి పంపిణీ చేయడం, అప్పు తీసుకురావడం. ఈరోజు పదమూడు లక్షలు అప్పు చేశారు. ఇంట్రెస్టే సుమారు నెక్స్ట్ ఇయర్ నుంచి సంవత్సరానికి లక్ష రూపాయలు కట్టవలసి వస్తుంది. మరి ఆదాయ వనరులు ఎలా పెంచుకుంటున్నారు? వాటిని అప్పు తీర్చే మార్గాలు ఏంటి అన్వేషించారా? ఇవన్నీ కూడా లేకుండా కేవలం ప్రజల్ని ప్రలోభ పెట్టి ప్రజల్ని ఓట్ బ్యాంక్ రాజకీయాలుగా మార్చడానికి కోసం విడుదల చేసిన కాగితం తప్ప దీన్ని మేనిఫెస్టో అనడం చాలా హాస్యాస్పదం. It is quite whimsical. A political party కూడా ప్రోగ్రెస్ రిపోర్ట్ని మేనిఫెస్టోగా చెప్పదు. అబద్ధాల తట్ట ఇది, బుట్ట ఇది ఈ మేనిఫెస్టో. కాబట్టి ఈ వైసీపీ నాయకులకి ఆంధ్రప్రదేశ్లో ప్రజలకి ఓటు అడిగే హక్కు నైతికంగా కోల్పోయింది, ఓటమిని అంగీకరించిందని ఈ మేనిఫెస్టో ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.